హాయ్ ఫ్రెండ్స్, గుహేశ్వరి ఆలయము. ఈ ఆలయం గుహేశ్వరి లేదా గూజేశ్వరి అని కూడా పిలుస్తారు. ఇది నేపాల్ దేశంలోని Kathmandu లో ఉన్న పవిత్రమైన హిందూ దేవాలయము. ఇది హిందువులకు ముఖ్యంగా తాంత్రిక ఆరాధకులకు ఒక ముఖ్యమైన తీర్థయాత్రగా చెప్పవలసిన ప్రదేశం. 17వ శతాబ్దంలో రాజు ప్రతాప్ మల్ల ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ దేవతను గృహైకి అని కూడా పిలుస్తారు. గుహ్య అంటే రహస్యము లేదా దాగి ఉంది అని అర్థం. ఈశ్వరి అంటే దేవత అని అర్థము. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే గుహేశ్వరి ఆలయము సతీదేవి తుంటి లేదా వెనక భాగం పడిన ప్రదేశము అని నమ్ముతూ ఉంటారు. ఇక్కడ గుహేశ్వరి ఆలయము సతీదేవి మోకాలు పడిపోయిన ప్రదేశంగా కూడా చెప్తూ ఉంటారు. ఆలయం మధ్యలో వెండి బంగారు పొరలతో కప్పబడిన కలశము అంటే నీటి పూజలో అమ్మవారిని పూజిస్తారు. కలశము అనేది రాతి పునాది పైన ఉంటుంది. ఇది భూగర్భ సహజ నీటి బుగ్గను కప్పి ఉంచుతుంది. అది నీరు పునాది అంచుల వరకు బయటికి వస్తుంది. చివరి పైకప్పు 4 పూత పూసిన పాములతో అలంకరించబడి ఉంటుంది. ఓకే, మరి వీడియోస్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.